మీరు మరి అంత కృష్ణ గారు, Suman గారు లాంటి వాళ్ళతో చేశారు. మళ్ళీ Suman గారితో ఎందుకు మీకు క్లాష్ ఎందుకు?
అది లేదు సార్, పాప ఆయన మంచి మనిషి అండి, క్లాష్ ఏం లేదు. అది మన
అంటే మీరు తర్వాత క్షమాపణ కూడా చెప్పారు, అది నటరత్నాలు ఇష్యూ అది.
నటరత్నం
మీరేదో ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఆయన పిలవాలనుకున్నారు గెస్ట్గా.
అవును సార్, అవును. అంటే జరిగింది ఏంటంటే అండి, అది మరి Suman గారికి వరకు వెళ్ళిందో లేదో నాకైతే తెలియదు కానీ విషయం. ఆయన వెంకట్రావు గారు ఉన్నారు కదండి, Makeup man Venkatrao గారు ఉన్నారు.
Makeup man.
వెంకట్రావు గారు జనరల్గా ఏంటంటే, నేను ఒక విధంగా చాలా కాలం క్రితం Suman గారికి కూడా చెప్పాను, సార్ మీరు వెంకట్రావు గారు చాలా మిమ్మల్ని ఇది చేస్తున్నాడని కూడా చెప్పాను నేను Suman గారికి.
ఓకే.
అదే ఆయనకి Suman గారితో అన్నా కూడా నేను, ఎందుకంటే మళ్ళీ Suman గారు నాకు మాస్టర్ మైండ్స్ సినిమాలో కూడా ఆయన మళ్ళీ యాక్ట్ చేశారు. నాగేంద్ర బాబు అన్నయ్యతో కలిసి Suman గారును నాగేంద్ర బాబు గారు ఇద్దరు కలిసి ఇద్దరు హీరోలుగా చేశారు మాస్టర్ మైండ్ సినిమాలో.
అందులో మీ అబ్బాయి కూడా ఉన్నాడు కదా,
ఆ అబ్బాయి చిన్నప్పుడు అండి, అది అబ్బాయి చిన్నప్పుడు సుప్రీం అండి, చిన్నప్పుడు చేశాడు.
సుప్రీం.
అయితే నేను దాంట్లో అంటే వెంకట్రావు గారు ఏమన్నాడంటే, ఫస్ట్ Suman గారితో మాట్లాడాను నేను. వెంకట్రావు గారితో అసలు మాట్లాడను, మొన్న నటరత్నాలది నేను Suman గారితోనే మాట్లాడాను.
ఇప్పుడు మొన్న నటరత్నాలు అప్పుడు.
Suman గారు ఏమంటే, సరే director గారు వెంకట్రావు గారికి మీరు టచ్లో ఉండండి అని కూడా అన్నారు. అంటే సరే అన్నాను, అలాగండి అని చెప్పేసి అన్నాను. తర్వాత వెంకట నాకు 20 days back, 20 days నాకు ఫంక్షన్ ఉందనగా ముందే చేశాను, 20 రోజులకి ముందే చేశాను. లాస్ట్కి వచ్చేసరికి రేపు నాకు ఫంక్షన్ ఉందనగా వెంకట్రావు గారు అంటే Suman గారు పలానా దగ్గర ఉన్నారండి, ఆయన రావాలి వెళ్ళాలి అని చెప్పేసి అంటే, ఒక పని చేయండి మీరు, ఒక 2 lakhs వరకు ఏదన్నా ఉంటే ఇవ్వండి అన్నట్టుగా చెప్పారు ఆయన. అంటే Suman గారు, మన వెంకట్రావు గారు.
ఓకే.
సరే నాకు ఏంటంటే మరి ఆ తర్వాత ఏమైందంటే, నేను ఫంక్షను రెండో రోజు జరుగుతుందండి ఫంక్షను, కనీసం నాకు Suman గారు కాంటాక్ట్లో కూడా రాలేదు నాకు. అదే శివనాగ్ గారు పిలిచాడు కదా అని, ఎందుకంటే Suman గారు నాకు బాగా నన్ను బాగా అభిమానిస్తారండి. ఆయన బాగా మా ఇద్దరి మధ్య మంచి స్నేహం ఉంది.
ఓకే.
గుంటూరులో కూడా ఏదో అప్పుడు ఆ టైంలో ఆయనకి నాకు ఇద్దరికి కలిసి ఆడటం సరిగా అని చెప్పేసి ఒక యజ్ఞం కూడా చూపిద్దాం అని అన్నారు Suman గారు. అప్పట్లో అంత స్నేహం ఉంది మా మధ్య.
మరి మీరు నేరుగా ఆయనకే ఫోన్ చేసి అడగచ్చు కదా, మీరు రమ్మని చెప్పచ్చు కదా.
అంటే నేను కొంచెం ఫీల్ అయ్యాను సార్, ఎందుకంటే Suman గారు నాకు ఈరోజు సాయంత్రం నాకు ఫంక్షన్ ఉంది ఆయన Suman గారికి నేను చెప్పాను మధ్య మధ్యలో కూడాను. నాకు కనీసం ఇంతవరకు నాకు ఫోన్ కూడా Suman గారు నాకు చేయలేదు.
ఓకే.
ఏంటి మరి నేను వెంకట్రావు గారు ఇలా అన్నారని Suman గారికి చెప్పి మళ్ళీ అక్కడ వచ్చి నేను కంప్లైంట్ ఇచ్చినట్టు.
వెంకట్రావు గారిని సీన్లోకి రాకుండా అసలు అప్పుడే రేపు రేపు అనంగా ఆయనకి చెప్తే రేపు ఉంది Suman గారు మీరు రండి అని చెప్తే సరిపోయేది కదా అంటున్నా.
సరిపోయేదే. కానీ నేను కొద్దిగా ఫీల్ అవటంతో అంటే అది వెంకట్రావు గారు చెప్పింది Suman గారికి తెలియకుండా ఉందా అని నేను ఫీల్ అయ్యానండి. అంటే నేను అపార్థం చేసుకుని ఉండొచ్చేమో అంటే నేను ఆ విషయంలో నేను కొద్దిగా ఫీల్ అయ్యాను. నేను ఆ ఫీల్ అయినప్పుడు ఏమైందంటే అందరికీ Suman గారు వస్తున్నారు. ఎందుకంటే పక్కన వచ్చేసరికి ఆయన పల్నాడు ఎంపీ గారు ఉన్నారు, యరపతినేని గారు. యరపతినేని గారు కూడా చెప్పాను, Suman గారు కూడా వస్తున్నారండి, మన అట్నే డాక్టర్ పద్మావతి గారు వీళ్ళంతా వచ్చారు, వీళ్ళందరూ కూడా Suman గారు వస్తున్నారు ఇది చెప్పాను అనమాట నేను. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఏంటంటే నేను కొద్దిగా షేమ్ ఫీల్ అయ్యాను అనమాట. నేను కొద్దిగా ఫీల్ అయ్యాను. అప్పుడు ఆ ఫీలింగ్లో ఏంటంటే వెంకట్రావు గారు కూడా ఇంకొక ఏం చేశారంటే ఆయన, సరే అండి ఇప్పుడు నేను వెంకట్రావు గారు ఇప్పుడు కాదండి, వెంకట్రావు గారు ఇప్పుడు నాకు నా సొంత సినిమా ఇది ఏంటి కాబట్టి అంటే ఇప్పుడు Suman గారిని అంతకింత ముందు సినిమాలు నేను Suman గారిని పిలవలేదు, ఇది నా సొంత సినిమా కూడా Suman గారిని నేను పిలుచుకున్నాను. నేను ఆయన నన్ను సపోర్ట్ చేస్తారు స్టేజ్ మీద అని ఒక రెండు మాటలు చెప్తారు సినిమా గురించి నా గురించి అని నేను Suman గారిని నేను పిలుచుకున్నాను. ఆయనకు నాకున్న ఫ్రెండ్షిప్తో ర్యాప్ వల్ల నేను పిలుచుకున్నాను.
ర్యాపో వల్ల, ఫ్రెండ్షిప్ వల్ల.
అంటే మీరు ఇట్లా అంటాం నాకు కరెక్ట్ కాదు అని వెంకట్రావు గారితో కూడా నేను అన్నాను. పోనీ అదేదేదో నాకు 10 రోజుల ముందు చెప్తే సరే Suman గారి మీద ఉన్న నా అభిమానంతో ఏదో నేను అప్పాన్ని తీసుకొచ్చుకునేవాడిని కదా, ఎవరిదైనా చేయబోదులు తీసుకొచ్చానా ఇచ్చేవాడిని. మీరు రేపు సాయంత్రం ఉందనగా ఈరోజు సాయంత్రం మీరు నాకు ఫోన్ చేసి 2 లక్షలు అంటే ఎక్కడ ఉందంటే ఆయన ఒక ఐడియా చెప్తున్నాడు నాకు. ఎవరు వెంకట్రావు గారు, యరపతినేని గారిని అడగండి అంటున్నాడు నన్ను. యరపతినేని గారిని
ఓ, ఇంత డిస్కషన్ నడిచింది దాని మీద.
జరిగింది. యరపతినేని గారిని ఎట్లా అడుగుతాను నేను? యరపతినేని గారిని ఎలా అడుగుతాను నేను? ఆయన ఒక మినిస్టరు, అండ్
ఏం అడగమంటున్నాడు యరపతి గారు?
డబ్బులు
ఆయన దగ్గర 2 లక్షలు తీసుకొని
2 లక్షలు తీసుకొని ఇవ్వమంటాడు యరపతినేని గారిని అన్నమాట. అది ఎలా ఉంది, అది చిల్లరగా అనిపించలేదు నాకు. ఆ మాట అనేసరికి కొద్ది కోపం వేసింది.
ఓహో,
అక్కడ జరిగింది ఇదంతా.
ఓకే. అంటే మీరు తర్వాత మీరు మళ్ళీ సారీ చెప్పేటప్పుడు ఇది ఇంత వివరంగా చెప్పలేదు మీరు.
చెప్పలేదు.
నేను పొరపాటుగా విన్నానేమో, ఏదో ఆయన చెప్పడమో లేకపోతే నేను తప్పుగా వినటమో అన్నట్లు అట్లా చెప్పారు కదా మీరు.
అంటే ఏమైందంటే మన కాట్రగడ్డ ప్రసాద్ గారు, తర్వాత తుమ్మలపల్లి రామసత్యనారాయణ గారు, వీళ్ళందరూ నాకు మన ఫోన్లు చేసి నన్ను కలిసి అది కరెక్ట్ కాదు అబ్బాయి, నువ్వు అర్థం చేసుకో, నువ్వు పెద్ద ఆయన Suman గారిని నువ్వు అలా
ఎందుకంటే కాట్రగడ్డ ప్రసాద్ గారు Suman గారితో ఎక్కువ సినిమాలు హీరోగా.
ఎక్కువ సినిమాలు చేశారు అప్పుడు కాట్రగడ్డ ప్రసాద్ గారు నా మీద బాగా ఫైర్ అయ్యాడండి.
అవును, వాళ్ళిద్దరు మంచి మంచి అనుబంధం.
ఆయన కూడా పెద్ద ఆయన కదా, నేనేం ఫైర్ అవ్వలేదు ఆయన మీద, నేనేం సీరియస్ అవ్వలేదు. ఎందుకంటే నేను చెన్నై వెళ్ళినప్పుడు నా చాలా సినిమాల్లో చెన్నైలో నేను నా మూవీస్ ఎక్కువ ఆల్మోస్ట్ ఆల్ అక్కడ తమిళ డబ్ చేపించి రిలీజ్ చేస్తుంటా అక్కడ. ఆ చెన్నై వెళ్ళినప్పుడు కొద్దిగా నాకు సపోర్ట్గా ఉంటారు.
అవును, చాలా మంచి మనిషి ప్రసాద్ గారు.
చాలా మంచి మనిషి అండి ఆయన.
అవును, మీకేంది ఆయన నాకు కూడా చాలా హెల్ప్ చేశారు అట అనుకుంటే.
సరిగా ఆయన మాట చేస్తారండి ఆయన, చాలా మంచి మనిషి ఆయన. అట్లాగే మన తుమ్మలపల్లి గారు కూడా అంతే అండి, చాలా మంచి మనిషి. అంటే చాలా అభిమానంగా ఉంటారు. తుమ్మలపల్లి గారు అదే చెప్తారు, ఆయన రామ్ గోపాల్ వర్మ తర్వాత అంత అభిమానంగా మళ్ళీ నన్నే చూస్తారు ఆయన, తుమ్మలపల్లి గారు.
ఓకే.
అంత మంచి మనిషి అన్నమాట. ఆయన ఏ ఫంక్షన్ అయినా నన్ను పిలుస్తారు పాపం. ఆయన ఎవరు తుమ్మలపల్లి గారు, ఆయన పిలిస్తే డెఫినెట్గా వెళ్తాను నేను. ఎన్ని పనులున్నా మానుకొని ఊరు వెళ్ళబోయాను కూడా ఆగే వెళ్ళిపోతాను.
అదే.
ఆయన అంటే నాకు తుమ్మలపల్లి గారు అంటే చాలా అభిమానం నాకు, మంచి మనిషి ఆయన, మంచి మిత్రుడు. అయితే ఏంటంటే వీళ్ళన్నా అనేసరికి ఒక్క మాట చెప్పు చాలు, ఏంటి అది మీడియాలో అలా అన్నావు కాబట్టి నాకు క్షమించండి Suman గారు అంటే చాలు, ఆయన ఫీల్ అవుతున్నారు Suman గారు ఇంట్లో కళ్ళల్లో నీళ్ళు పెట్టుకుంటున్నారు అది ఏంటంటే, నేను ఇక సర్లే అది అయిపోయింది అది అయిపోయింది కదా నేను చెప్పాను అనమాట.
ఓకే. అదే అసలు జరిగింది అయితే ఇదే అనమాట.
జరిగింది అదండి.
మీకు వెంకటరావు గారికి మధ్య ఇంత నడిచింది ఇది.
యరపతినేని గారిని అడగమన్నప్పుడే నాకు నేను ఫీల్ అయ్యాను సార్. యరపతినేని గారు నాకు గెస్ట్గా వస్తున్నారు.
అది తప్పు కదా. అది ఎవరైనా సరే ఇప్పుడు వెంకటరావు గారు కదా, ఆయన ప్లేస్లో ఉన్న వాళ్ళు ఎవరు అలా అనటం అనేది అలాంటి సలహా అసలు ఇవ్వకూడదు కదా.
అదే అది అది ఏం సలహా అండి, అది అది ఒక చిల్లరగా ఉంది నాకు. దాంతో నేను ఫీల్ అయ్యాను. అంటే నన్ను అవమానపరిచాడా వెంకట్రావు గారు ఏమన్నా అని ఫీల్ అయ్యాను నేను.
ఈ విషయం మీరు తర్వాత Suman గారికి కన్వే చేయలేదా? మీరు
చేయలేదండి. ఇక Suman గారిని ఆ తర్వాత నేను ఎప్పుడు నేను అసలు ఆయనతో నేను ఫోన్ చేయడం కానీ ఆయన నేను కలవటం కానీ నేను కలవలేదు.
వద్దనుకున్నారు, ఇక అయిపోయింది ఇక అది.
అంటే ఆయన మంచి మనిషే,
కానీ ఆయనకు నిజం తెలియాలి కదా, ఎలా తెలుస్తుంది మరి జరిగింది?
అంటే అంటే ఉందండి మనసులో ఉంది. ఒకసారి
పోనీ మీరు ప్రసాద్ గారి కన్నా చెప్పాల్సింది కదా, కాట్రగడ్డ ప్రసాద్ గారి కన్నా చెప్పాల్సింది కదా మీరు.
చెప్పలేదు అండి, ఎవరికి చెప్పలే. తుమ్మలపల్లి రామచంద్ర గారికి కూడా చెప్పలే నేనేమి జరిగింది ఇలా, అందుకే నేను ఫీల్ అయ్యాననే విషయం చెప్పలేదు.
అంటే ఇప్పుడే మనం ఇప్పుడు నా ముందే చెప్తున్నారు ఇదంతా కూడా.
అవును అవునండి అవునండి, ఇలా అన్నందుకే నేను ఫీల్ అయ్యాను అనేది వాళ్ళు ఎవరికి చెప్పలేదు.
ఓకే.
బట్ మనసులో అది పెట్టుకున్నాను అనమాట. అంటే తర్వాత Suman గారిని కలుద్దాం, ఆయనతో మాట్లాడాలని ఉంది కానీ నాకు కలిసినా కూడా ఈ విషయం ఎందుకు అయిపోయింది గురించి ఎందుకు మాట్లాడదలుచుకోలేదు నాకు. ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో ఇది మామూలే కదండి, మామూలుగా కోపం వచ్చినప్పుడు అదొకటి నేను ఫీల్ అవుతుంది ఇప్పటికి కూడా.
కానీ మీ ఇద్దరి మధ్య సంబంధాలు చెడిపోయినాయి కదా అంటున్నాను నేను.
బట్ అయినా Suman గారిని నేను కలుస్తా అంటే మళ్ళీ అతి త్వరలో కలుస్తాను Suman గారిని.
దానివల్ల ఓకే.
ఆయన్ని నా రెడ్ బుక్ సినిమాలో కూడా ఒక మంచి క్యారెక్టర్ నేను అడుగుతాను ఆయన్ని, ఆయన చెయ్యాలి నాకు. Suman గారు కూడా ఉంది మైండ్లో ఉందండి Suman గారికి ఇచ్చే క్యారెక్టర్ ఒకటి ఉంది, ఆయన డెఫినెట్గా చేస్తారు నాకు Suman గారు.
ఉన్నారు మీకు ఐడియా ఏ క్యారెక్టర్ అనేది ఉందే మీ మనసులో? ఓకే. అదే.
అంటే ఒకటండి, ఆయన మనసులో ఏది పెట్టుకోరు, ఎందుకంటే ఆయన ఎన్నో డక్కా మక్కలు తిన్న మహా కష్టాలు అనుభవించిన, అవును అవును ఆ వ్యక్తి తెలుసు.
తిన్నారు, ఎంతో కష్టాలు అనుభవించారు తెలుసు, మనుషుల నైజాలు ఎలా ఉంటాయో తెలుసు వాళ్ళకి.
అలాంటి గొప్ప వ్యక్తి. ఇప్పుడు ఏదంటే ఈ పిల్ల తరహాగానో లేకపోతే ఒక చిల్లరగానో ఎప్పుడు Suman గారు ఆలోచించరని నాకు తెలుసు. అది ఏంటి ఏదో Siva Naga ఏదో మరి ఏదో ఫీల్ అయ్యి ఉన్నట్టున్నాడు, కొద్దిగా కోపం తన్నట్టున్నాడు అని కూడా ఆయన అర్థం చేసుకుంటారని కూడా నాకు తెలుసు.
అదే అదే.
సో ఎందుకంటే ఆయన మెంటాలిటీ నాకు పూర్తిగా తెలుసు కదండి.
సో అదే
ఆయన అంటే ప్రత్యేకమైన అభిమానం Suman గారు మా అబ్బాయిని.
అంటే ఆయనకు కూడా నిజం జరిగింది తెలిస్తే గనక ఆయన కూడా మీకు ఇవన్నీ కూడా పక్క వెళ్ళిపోతాయి.
అవును అవును సార్ అవును, అదే ఒకసారి ఆయన పక్క వెళ్ళిపోతాయి కదా.
ఇక మీ మధ్య ఏదైతే గ్యాప్ వచ్చిందో అది వెళ్ళిపోతుందని అనుకుంటా నేను.
అవును అవును.